Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రం మన జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలను సూచిస్తుంది. మన లైఫ్లో జరిగే మంచి చెడులను కూడా ముందుగానే పసిగట్టగలిగే సామర్థ్యం జ్యోతిష్య శాస్త్రానికి మాత్రమే ఉంది. జీవితం అనే ప్రయాణం నమ్మకం అనే నావ మీద సాగుతూ ఉంటుంది. మన జీవితంలో మనకు ఎందరో వ్యక్తులు ఎదురవుతూ ఉంటారు. వారిలో మనం కొందరినైనా మనస్ఫూర్తిగా నమ్మేస్తూ ఉంటాం. కానీ అలా మంచివారు మనకు ద్రోహం చేయరు అని నమ్మిన వారే ఒక్కోసారి మనల్ని ఘోరంగా మోసం చేస్తారు. అప్పుడు ఆ బాధ వివరించలేనిది. మరి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇప్పుడు చెప్పబోయే రాశులను ఎవరైనా ఈజీగా మోసం చేయగలరట. అంతేకాదు, ఈ రాశుల వారిని ప్రేమించిన వారు కూడా ఈజీగా మోసం చేస్తారట. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి. ఈ రాశి వారు తమ జీవితం ఎప్పుడూ బ్యాలెన్స్గా సాగాలని కోరుకుంటారు. అంతేకాదు, తమతో ఉన్నవారు కూడా తమ లైఫ్ని బ్యాలెన్స్గా చేసుకోవాలని అనుకుంటారు. దాదాపు ఈ రాశి వారు గొడవలు, తగాదాలకు దూరంగా ఉండాలని అనుకుంటారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలని, తమ చుట్టూ కూడా గొడవలు జరగకుండా ఉండాలని భావిస్తారు. అయితే వీరు గొడవలకు దూరంగా ఉండాలని అనుకోవడం అనే వ్యక్తిత్వం కారణంగా వీరిని అందరూ ఇష్టపడరు. ఎదుటివారు అవమానించినా, కోపం చూపినా వీరు ప్రశాంతంగా ఉండే వ్యక్తిత్వాన్ని అదునుగా చేసుకుని వీరిని ఎదుటి వ్యక్తులు మోసం చేస్తారు. ధనస్సు రాశి. ఈ రాశి వారు చాలా సాహసోపేతంగా ఉంటారు. Open minded. ఈ రాశి వారిని కూడా అందరూ ఈజీగా మోసం చేస్తారు. వారి ఆశావాదం, కొత్త అనుభవాల కోసం కోరికలు వారిని చాలా త్వరగా ప్రజలను విశ్వసించడానికి దారితీయవచ్చు. అందరినీ నమ్మేయడం వల్ల కూడా ఈ రాశి వారిని ఈజీగా మోసం చేసేస్తారు. కర్కాటక రాశి. ఈ రాశి వారు మానసికంగా సున్నితంగా ఉంటారు. వారి ప్రియమైన వారితో ఎక్కువగా కనెక్షన్ పెట్టుకుంటారు. వారి బలమైన భావోద్వేగ బంధాలు వారిని మోసపూరిత సంకేతాలకు గురి చేయవచ్చు. ఎందుకంటే వారు తరచుగా వారిని ప్రశ్నించడం కంటే వారి సంబంధాలను పెంపొందించుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. అయినా ఈ రాశి వారిని ఈజీగా మోసం చేసేస్తారు. మీనరాశి. ఈ రాశి వారు ఇతరుల పట్ల చాలా సానుభూతితో ఉంటారు. తమ చుట్టూ ఉన్న వారిని ఈ రాశి వారు ఈజీగా నమ్మేస్తారు. అందరినీ మంచివారు అనుకుంటూ ఉంటారు. ఎదుటి వారిలో మంచి క్వాలిటీ మాత్రమే చూస్తారు. చాలా ఆదర్శంగా ఉంటారు. అంత మంచిగా ఉన్నా ఇతరులలో మంచి మాత్రమే చూసినా వారి మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ఈ రాశి వారిని ఎదుటివారు మోసం చేస్తారు. ముఖ్యంగా ప్రేమించిన వారే, వారికి ఎప్పుడూ పక్కన ఉండేవారే వీరిని ఎక్కువగా మోసం చేస్తారు. వృషభ రాశి. ఈ రాశి వారు విశ్వసనీయంగా ఉంటారు. అలాగే తమకు జీవితంలో ఎదురయ్యే వారితో వీరు చాలా నమ్మకంగా ఉంటారు.
ఈజీగా అందరినీ నమ్మేస్తారు. కానీ వీరిలో మొండితనం చాలా ఎక్కువ. దాని కారణంగా ఈ రాశి వారిని కొందరు ఇష్టపడరు. ఎవరైనా తమను మోసం చేస్తే ఈ రాశి వారు అస్సలు జీర్ణం చేసుకోలేరు. అలాంటి వ్యక్తిత్వం ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారిని ఈజీగా ఎదుటివారు అందరూ మోసం చేస్తారు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఏ ఏ రాశులను ఈజీగా ఎదుటివారు నమ్మించి మోసం చేస్తారో. మరి మీరు కూడా ఈ రాశికి చెందిన వారైతే తప్పకుండా ముందుగానే జాగ్రత్త పడండి. అందరినీ ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.